అందరికీ నమస్కారం అండి. ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయ్యింది. ఆ శుభ సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. డోర్ టు డోర్ ప్రతి ఒక్కరిని సంప్రదించడం జరిగింది. మా ప్రభుత్వం పట్ల ఒక సర్వే మేమే చేసుకోవడం జరిగింది. ఇది కని విని ఎరగని రీతిలో ఈరోజు ఏ ఒక్కరు కూడా మా పరిపాలన ఎలా ఉంది అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళి అడగరు. ఈరోజు మేము చాలా ధైర్యంగా, చాలా ఆనందంగా, చాలా కాన్ఫిడెంట్గా ఈరోజు వెళ్ళి అడగగలుగుతున్నాము అని అంటే ఇది మా నిబద్ధతకి, నిజాయితీకి నిదర్శనము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కూటమికి ఓటేసి చాలా మంచి పని చేశామనే హర్షాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల మనసులో నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనికల్లా ఏకైక కారణం ఏ నమ్మకం పెట్టుకుని ఈ కూటమి నాయకుల్ని ఎంచుకున్నారో ఆ నమ్మకాన్ని ఈరోజు నిలబెట్టే విధంగా వచ్చి రాగానే ప్రభుత్వంలో హామీ ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే దిశగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. డిఎస్సి అంటే ఉద్యోగాల గురించి కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, నిన్నగాక మొన్న వరద ప్రాంతంలో మనం చూసాము, విజయవాడ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు, యంత్రాంగం యావత్తు కూడా రెండే రెండు వారాల్లో అక్కడున్న పరిస్థితుల్ని మళ్ళీ పునరావృతం చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మామూలు స్థితికి చేరడం జరిగింది కేవలం రెండే రెండు వారాల్లో. అదేవిధంగా పంచాయతీరాజ్లో కూడా ఎప్పుడూ కని విని ఎరగని రీతిలో ఒకే రోజు పూర్తి గ్రామ పంచాయతీ సభలను ఏర్పాటు చేసి ఏకంగా వరల్డ్ రికార్డ్ని సాధించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ పరిశ్రమల దిశగా నిన్నగాక మొన్న మన ముఖ్యమంత్రి గారు గుజరాత్ వెళ్ళి కొన్ని పరిశ్రమలకి అలాగే మన ఎనర్జీ విషయంగా కూడా ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. ఇలా ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చే దిశగా యంత్రాంగం పూర్తిగా పనిచేస్తుంది. అదేవిధంగా ఒక పక్కన అభివృద్ధి వైపు అడుగులేస్తూనే మరో పక్క సంక్షేమాన్ని వదిలేయలేదు. పెన్షన్లు ఇచ్చిన హామీ ప్రకారంగానే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా ఇబ్బంది పడిన హెల్త్ ఇష్యూగా ఉన్న వాళ్ళందరికీ, వికలాంగుల పెన్షన్లకి వాళ్ళందరికీ కూడా. సో ఏ హామీ అయినా ఇచ్చిన ప్రతి హామీ ఇవ్వడం జరుగుతుంది. రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడా కూడా మనకి గ్యాప్ లేకుండా ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. అండ్ అదేవిధంగా నిన్నగా నిన్న మేము ఇక్కడ మనకి పేరిచర్లలో కేటాయించబడిన హౌసింగ్ ప్రాజెక్టుకి కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి పేదవాడికి సొంత ఇంటి కుటుంబ సొంత ఇంటి కలని నెరవేర్చే దిశగా chandrababu నాయుడు గారు కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే రేపు మార్చి కల్లా కూడా ఆ ఇళ్ళన్నీ పూర్తి చేసి లబ్ధిదారులందరికీ కూడా అందజేయాలి అని చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. అందుకే మంత్రివర్యులు అలాగే ఆ స్థానిక ఎమ్మెల్యేలు అందరం కూడా పార్టిసిపేట్ చేసి అక్కడున్న వివరాలు క కనుక్కొని అక్కడున్న సమస్యల్ని తెలుసుకొని వారికి సత్వరమే ఇళ్ళుని కేటాయించే దిశగా కూడా మేము మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. సో ఇలా ఏ అంశాన్ని తీసుకున్నా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గ స్థాయిని తీసుకుంటే పైన కూటమి ప్రభుత్వం నాయకులు, మా అధిష్టానం ఎంత నిబద్ధతగా ఉన్నారో అదే నిబద్ధతని ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా నాయకులందరూ కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. మరి ఈరోజు వంద రోజుల్లో నేను నా నియోజకవర్గ ప్రజల్ని మీరు ఎవరిని సంప్రదించినా కూడా ఫలానా galla madhavi ఎలా వర్క్ చేస్తుంది అని మీరు ఎవరిని అడిగినా కూడా వారు కూడా చాలా చక్కగా ఈరోజు ఆనందం వ్యక్తం చేసే పరిస్థితిలో ఉంది. వచ్చిన మూడు నెలల్లోనే ప్రజలకు చాలా చేరువై వారి సమస్యల్ని సత్వరమే పరిష్కరించే దిశగా కాస్త సమయం తీసుకునే వాటికి వారికి ఆ సమయం పడుతుంది అని చెప్పడం, ఆ సమయంలోనే వారికి తగిన సమస్యల పరిష్కారం చేయడం అనేది మేము కూడా చాలా చక్కగా చేపడుతున్నాము. ప్రజలు దీనికి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇదే విధంగా ఒక వంద రోజుల్లోనే మేము ఇంత మేము చూపించగలిగాము, మార్పు చూపించగలిగాము, ప్రజల మనసుల్లో మేము ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకున్నాము అని అంటే వచ్చే ఐదేళ్లలో కూడా చాలా అద్భుతంగా మా పనితీరు ఉంటుంది. ప్రతి ఒక్క మాట ఇటు అమరావతి కానివ్వండి, అటు పోలవరం కానివ్వండి, ప్రతి ఒక్క మాట నెరవేర్చుకొని ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోతాము. అండ్ అదేవిధంగా ఈరోజు ఎక్కడ ఏ అంశం దొరికితే బురద జల్లాలి, ఏ అంశం దొరికితే నాయకుల్ని మనము కించపరచాలి, వాళ్ళని ప్రజల్లో ఒక అధైర్యం మళ్ళీ మొలకెత్తించాలి అనే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ మొదలుపెట్టింది. మళ్ళీ అదే శవరాజకీయాలు, అయ్యే కుట్రపూరిత రాజకీయాల్ని ఈరోజు బురద బురద జల్లే రాజకీయాల్ని మొదలుపెట్టాయి. వీటన్నిటినీ కూడా మేము చాలా ధీటుగా తిప్పికొడతాము, ఏ ఒక్కటి కూడా ఉపేక్షించేది లేదు. కాబట్టి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో వారి యొక్క ఈ బురద జల్లే ప్రయత్నాల్ని నమ్మరు. మరొకసారి జీవితంలో ఇంకెప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కూడా ఇవ్వరు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలోనే మనము మన ఇండిపెండెన్స్ బిఫోర్ బిఫోర్ ఇండిపెండెన్స్ స్థితికి ఈ రాష్ట్రాన్ని లాక్కెళ్లారు. అన్ని విధాల ఒక ఆర్థిక నేరాలకు పాల్పడ్డారు. ఈరోజు ఎక్కడా కూడా నిధులు లేని పరిస్థితిని తీసుకొచ్చి రాష్ట్రాన్ని మొత్తం అప్పులమయంలోకి తోసేశారు. ఈ అప్పుల్ని ఈ అప్పుల్ని తీర్చే క్రమంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తూ ఉంది. అత్యవసర అప్పులన్నీ కూడా ప్రజల మీద భారం పడకుండా ఈ ప్రభుత్వమే దాన్ని భరిస్తూ అప్పులు కూడా తీర్చడం జరిగింది, గత ప్రభుత్వంలో చేసిన అప్పులు కూడా. సో ఈ విధంగా ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం నిరంతరం శ్రమ లేకుండా, శ్రమ అనుకోకుండా పోరాడుతున్న అధినాయకులు chandrababu నాయుడు గారు, pawn kalyan గారు, అలాగే మేము నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు అందరం కూడా వారి కోసం ఉన్నాము. వారి కోసమే ఐదేళ్లు పనిచేస్తాము. మళ్ళీ కూడా ఈ ప్రభుత్వాన్నే ఎంతో చక్కగా ఆనందంగా ఎంచుకుంటారు అని ప్రజలు మేము హర్షం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.